హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఉదయ్ జ్వాల. ఈరోజు నేను ఏం మాట్లాడాలనుకుంటున్నానంటే, నేను ఒక విషయం గురించి మాట్లాడాలనుకుంటున్నా. నాకు నచ్చకపోయినా కూడా దీని గురించి మాట్లాడాల్సి వస్తుంది. దగ్గరలో ఎలక్షన్స్ వస్తున్నాయి ఆంధ్రప్రదేశ్లో, రాజకీయాల గురించే. నాకు రాజకీయాలు అంటే నచ్చదు. ఆ కొట్లాటలు, తిట్టుకోవడము, ఒకరి మీద ఒకరు దూషించుకోవడం ఇట్లా అంటే నచ్చదు. కాకపోతే ఎందుకు మాట్లాడుతున్నానంటే, ఒక ఇల్లు బాగుండాలంటే సరియైన నాయకత్వం ఎంత అవసరమో, ఒక రాష్ట్రం బాగుండాలి, ఒక దేశం బాగుండాలి అంటే కూడా సరి అయిన నాయకత్వంతో పాటు కుటుంబ సభ్యుల సహకారం కూడా అంతే అవసరం. ఎకనామికల్ డెవలప్మెంట్ కావచ్చు, స్థితిగతులు మారాలంటే సమాజంలో మనం ఎంత కృషి చేస్తామో మన కుటుంబ సభ్యులు కూడా అంత కోఆపరేటివ్ చెయ్యకపోతే వాళ్ళు ఏమనుకున్నా కూడా సాధించలేరన్నమాట. మీకు ఒక చిన్న స్టోరీ చెప్తాను, ఇది విన్న తర్వాత మీరు కమెంట్ చేయండి. సో మీకు ఎక్కువ టైం తీసుకోను, ఫాస్ట్ ఫాస్ట్గానే అయిపోతుంది. ఒక చిన్న కుటుంబం ఉండేది. ఒక భార్య, భర్త, ముగ్గురు పిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు, ఒక మగ పిల్లాడు. వాళ్ళు కష్టపడి పనిచేసి వచ్చిన డబ్బుల్ని ఆ రోజుకి యూస్ చేసుకున్న తర్వాత మిగిలింది దాచుకునేవాళ్ళు. రేపు ఏదైనా అవసరం వస్తే దానికి వాడుకునేవాళ్ళు అన్నమాట. పిల్లలు బాగా చదువుతున్నారు, ఒక స్కూల్లో జాయిన్ చేశారు, బేసిక్ ఆర్డినరీ స్కూల్లో జాయిన్ చేశారు, బాగా చదువుతున్నారు. కడుపు నిండా భోజనం చేసి కంటి నిండా నిద్రపోయి సాఫీగా సాగిపోతుంది వాళ్ళ జీవితం. అయితే వాళ్ళు అవసరానికి మించి ఉన్న డబ్బుల్ని దాచుకున్నారు కదా, ఆ డబ్బులతో వాళ్ళు పిల్లల్ని మంచి స్కూల్లో జాయిన్ చేద్దాము, ఇంతకంటే బాగా చదువుతారు, రేపొద్దున వాళ్ళకి ఫ్యూచర్ ఇంకా బాగుంటుంది అని చెప్పేసి ఆ తల్లిదండ్రులు ఇంకా మంచి స్కూల్లో జాయిన్ చేసినారన్నమాట. మంచి స్కూల్ అంటే కొంచెం ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టి బాగా డబ్బున్న వాళ్ళు చదివే స్కూల్లో జాయిన్ చేసినారు. అంటే వాళ్ళ మైండ్ సెట్ ప్రకారము డబ్బున్న వాళ్ళు కార్పొరేట్ స్కూల్స్ కావచ్చు, whatever it may be, కార్పొ స్కూల్లో చదువుకునే పిల్లలు ఇంకా అక్కడ బాగా చదువు చెప్తారు అనే వాళ్ళ నమ్మకము అక్కడ జాయిన్ చేయడానికి నాంది పలికిందన్నమాట. సో జాయిన్ చేసినారు, చ పిల్లలు చదువుకున్నారు, కొన్ని రోజులు చదువుకున్నారు, అక్కడున్న ఫెసిలిటీస్ని యూస్ చేసుకున్నారు. తర్వాత ఏమైందంటే ఆ పిల్లలు పక్కన పిల్లల్ని అబ్జర్వ్ చేయడం స్టార్ట్ చేసినారు. వేసుకున్న బట్టలు కావచ్చు, వాళ్ళు వచ్చే రోజు కార్లో రావడం, ఇట్లా ఇవన్నిటిని అబ్జర్వ్ చేసి వాళ్ళు మాకు కూడా ఇలాంటి జీవితం కావాలి, మా తల్లిదండ్రులు కూడా ఇంత రిచ్ అవ్వాలి అని అనుకున్నారు. అక్కడి వరకు బాగుంది. కాకపోతే వాళ్ళు ఆడుకునే బొమ్మలు కావచ్చు, వాళ్ళు వేసుకునే బట్టలు ఇట్లాంటివి మాకు కావాలి, వీటిని మాకి మా తల్లిదండ్రులు అడిగితే ఇస్తారు అని చెప్పేసి వాళ్ళు అడగడం స్టార్ట్ చేసినారు. స్టార్టింగ్లో తల్లిదండ్రులు చిన్న చిన్న వస్తువుల్ని కొనిచ్చేవాళ్ళు. తర్వాత వాళ్ళ కోరికలు ఏమైపోయినా అంటే వాళ్ళ స్తోమతకు మించి కూడా ఆ ఖర్చులు అనేటివి ఎక్కువైపోయినాయి అన్నమాట. బ్యాంక్లో దాచుకున్న డబ్బులు అయిపోయింది, ఇంట్లో ఉన్న డబ్బులు అయిపోయింది వాళ్ళ ఖర్చులకి. స్టార్టింగ్లో వాళ్ళు లేదు అని చెప్పేవాళ్ళు, కానీ పిల్లలు చదువుకోకుండా ఏడవడం ఇట్లా అంతా చేసేవాళ్ళు అనమాట. ఇట్లా చేస్తే పిల్లలు పిల్లలు అట్లా చేస్తూ ఉంటే తల్లిదండ్రులకి మనసు ఉండదు కదా. సో అందుకే వాళ్ళు ఏం చేసినారంటే ఇంకా ఇవ్వడం స్టార్ట్ చేసినారు. ఏం చేస్తాం, ఇంట్లో పిల్లలు తినకుండా అలు అలుగుతూ ఉంటే వాళ్ళు మనశ్శాంతిగా పని చేసుకోలేరు, సరిగ్గా నిద్రపోలేరు, సరిగ్గా తినలేరు కదా. సో అందుకే వాళ్ళు ఇవ్వడం స్టార్ట్ చేసినారు. డబ్బులు అయిపోయింది. డబ్బులు అయిపోయిన తర్వాత వాళ్ళు ఖాళీ చేతులతో ఉన్నారు. ఏదైనా రేపు పొద్దున ఏదైనా చిన్న సమస్య వస్తే పక్కన వాళ్ళని డబ్బులు అడగాలి. అప్పుడు తల్లిదండ్రులు రియలైజ్ అయినారన్నమాట. సో మేము ఇక్కడ ఎక్కడో తప్పు చేసినాము, బాగా సాఫీగా సాగిపోయే మా లైఫ్లోకి ఎక్కడో ఏదో మిస్టేక్ జరిగిందని అర్థం చేసుకొని ఆ స్కూల్ని మార్పిచ్చేసినారు. ఆ స్కూల్ని మార్పిచ్చేసిన తర్వాత వాళ్ళు కొన్ని రోజులు ఏడ్చినారు. ఏడిస్తే ఏడ్చినారు, ప్రాబ్లం సాల్వ్ అవుతుంది అని. అక్కడ ఆ పిల్లలు చదువు చదువు సరిగ్గా చదువుకోవట్లేదు, డబ్బులు ఖర్చు పెట్టడం, ఆ వస్తువులు కొనడం, ఈ వస్తువు ఆడుకోవడం ఇట్లానే చేస్తున్నారు. మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత చదువుకోవడం స్టార్ట్ చేసినారు. ఆ ముందున్న ఫ్రెండ్స్తో అట్లా ఇట్లా అడ్జస్ట్ అయిపోయినారు. సాఫీగా సాగిపోతుంది వాళ్ళ లైఫ్. మళ్ళీ ఎకనామికల్గా కొంచెం డబ్బులు దాచుకున్నారు, రేపు పొద్దున ఏదైనా సమస్య వస్తే బాగా తినడం, నిద్రపోవడం, ఇట్లా బేసిక్ నీడ్స్ అనేటివి సాఫీగా సాగిపోతా ఉన్నాయి. ఇక్కడ మీకు అర్థమైంది ఏ మీకు ఏం అర్థమైందో నాకు తెలియదు, కానీ నాకు అర్థమైంది ఏంటంటే ఒక లీడర్షిప్తో పాటు కుటుంబ సభ్యుల సహకారం లేకపోతే మన డెవలప్మెంట్ అనేది ఆగిపోతుంది. అది చాలా అఫెక్ట్ చేస్తుంది. ఆ పిల్లలు ఖర్చుల వల్ల ఆ కుటుంబం అనేది ఎకనామికల్గా డ్యామేజ్ అవుతుంది. సో వాళ్ళు తీ ఆ పిల్లలు చూసిన విన్న ఇంకా ఆ తర్వాత వాళ్ళు కావాలనుకున్న వస్తువుల వల్ల ఆ తల్లిదండ్రులు వాటిని తీసుకొచ్చి ఇవ్వలేకపోవడం వల్ల ఇంకా కష్టపడి పని చేద్దాము అని కష్టపడి పని చేసి ఫిజికల్గా డ్యామేజ్ అవుతున్నారు. ఈ పిల్లలు రోజు ఏడుస్తూ సరిగ్గా అన్నం తినకుండా మెంటల్గా డ్యామేజ్ అవుతున్నారు. దానివల్ల కుటుంబ స్థితిగతులు అనేటివి కంప్లీట్గా డ్యామేజ్ అవ్వడం అయితే జరిగింది.
ఆ సిచ్యువేషన్లో. సో మన రాష్ట్రం కానీ మన దేశం కానీ మన సహకారంతో పాటు ఒక రాజకీయ పార్టీ సహకారం, రాజకీయ పార్టీ సహకారం అంటే ఒక రాజకీయ పార్టీ అంటే ఒక నాయకుడు, ఒక చీఫ్ మినిస్టర్, ఒక ప్రైమ్ మినిస్టరో కాదు, వాళ్ళతో పాటు వాళ్ళకు ఇంకే ఇక్కడ కుటుంబ సభ్యులు అంటే మంత్రులు, ఎమ్మెల్యేలు, వీళ్ళంతా కష్టపడి ఒక సిస్టమ్ లాగా పని చేస్తే అప్పుడే సిస్టమ్ లాగా పని చేస్తే అప్పుడే వాళ్ళు సక్సెస్ అవ్వ వాళ్ళు ఏం చేయాలనుకుంటున్నారో సక్సెస్ అవుతారు. ఇంకొక విషయం ఏంది అంటే ఏ రాజకీయ పార్టీ అయితే అక్కడ ఉన్న ప్రజలకి రిసోర్సెస్ని క్రియేట్ అంటే డబ్బులు సంపాదించుకోవడానికి రిసోర్సెస్ని క్రియేట్ చేసి తర్వాత ఇంకా కామన్ మ్యాన్ కష్టపడి డబ్బులు సంపాదించి వాళ్ళ కుటుంబాన్ని సరిగ్గా చూసుకోగలిగి బేసిక్ నీడ్స్, ఫుడ్, ఉండడానికి ఇల్లు, వేసుకోవడానికి బట్టలు, రేపొద్దున ఏదైనా అవసరం వస్తే కొంచెం డబ్బులు బ్యాంక్లో, insurance, health insurance, life insurance, ఇట్లా కొన్ని బేసిక్ నీడ్స్ ఎక్కడైతే క్రియేట్ చేసుకో క్రియేట్ చేయగలిగే సిస్టమ్ వస్తుందో రేపొద్దున నా పిల్లలు నా పిల్లలు బాగుంటారు, రేపొద్దున నా కుటుంబం సాఫీగా ఉంటుంది ఈ ప్రభుత్వం వస్తే అని ఎప్పుడైతే అలాంటి ప్రభుత్వం ఉంది అంటే అక్కడ సిస్టమ్ అనేది సక్సెస్ అయినట్లు. ఒక మనిషి బాగుపడాలంటే సిస్టమ్ ఎంత ఇంపార్టెంటో, ఒక సిస్టమ్ బాగుపడాలంటే మనిషి కూడా అంతే ఇంపార్టెంట్. ఆ మనిషి బాగుంటేనే సిస్టమ్ బాగుంటుంది, సిస్టమ్ బాగుంటే ఆ మనిషి కూడా బాగుంటాడు. అందుకే అట్లాంటి ఇప్పుడు మన కొంతమంది ఏంటంటే డై హార్ట్ ఫ్యాన్స్ ఉంటారు, మేము మా తాతల నుంచి ఈ ప్రభుత్వాన్ని నమ్ముకొని ఉన్నాము, ఈ ప్రభుత్వం అంటేనే మాకు ఇష్టము, ఆ నాయకుడు అంటే ఇష్టము అని చెప్పే వాళ్ళు ఉంటారు. కాకపోతే ఒకసారి మీ ఆ మెదడుకి ఆలోచించ ఒక్కసారి మీ మెదడుతో ఆలోచించండి. కులాలు, మతాలు వీటికన్నిటికీ అతీతంగా ఒక మనిషి సహజ సాఫీగా బ్రతకగలిగే చోట రాజకీయాలతో పాటు కంట్రీ డెవలప్మెంట్ అనేది కూడా ఎక్కువ అవుతుంది అన్నమాట.